నమస్తే, welcome to YRTV. ప్రస్తుతం మనం హైదరాబాద్లోని అతిపెద్ద విగ్రహం అంబేద్కర్ విగ్రహం వద్దనైతే మనం, ఎందుకంటే గత ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం నూట ఇరవై ఐదు అడుగుల అతిపెద్ద అయిన విగ్రహాన్ని స్థాపించిండో ప్రస్తుతం అయితే మనం అక్కడ చూసినాం. ఈరోజు అయితే అంబేద్కర్ సంబంధించి వర్ధంతి ఉంది. ప్రభుత్వం అయితే అధికారిక అయితే లాంఛనాలతో నిర్వహించాల్సిన వర్ధంతి ఈరోజు ఏదైతే అంబేద్కర్ విగ్రహం కూడా చూడొచ్చు, కంప్లీట్గా ఏదైతే మొత్తం కూడా నిర్మానుష్యమైన ప్రదేశంగా తలపిస్తుందని చెప్పుకోవచ్చు. కేవలం గేట్లు కూడా కంప్లీట్గా క్లోజ్ చేసి బందీ, అంబేద్కర్ విగ్రహం మొత్తం కూడా బందీ అయిందని మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఏదైతే చెప్పిందో కంచెలు బద్దలు కొట్టిన వంటిరి తెలంగాణకు స్వేచ్ఛ వచ్చిందంటిరి. ఇక ఎక్కడ మేధావులంతా కూడా సోషల్ మీడియా వేదికగా ఈ యొక్క విగ్రహాన్ని పెద్ద మొత్తంలో ట్రోల్ చేస్తున్నారు. ఇక అంబేద్కర్ విగ్రహం సందర్భంగానైతే నివాళ నివాళులు అర్పించకుండా ఇక పోలీసు ఆంక్షలు విధించడం పట్లనైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మొత్తం అయితే వ్యతిరేకత సంచరించుకుంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తామంటూ చెప్తూ ఈరోజు అదే అంబేద్కర్ని ఏదైతే పేదలకు సంబంధించి కావచ్చు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా బహుజనులకు కావచ్చు సంబంధించి ఒక అంబేద్కర్ని అయితే దేవునిలాగా దేవునిలాగా కొనియాడుతుంటారు. అలాంటి పరిస్థితుల్లో ఇట్లాంటివి అతిపెద్దైన విగ్రహాన్ని ఇప్పటి వరకు కూడా సీఎం రేవంత్ రెడ్డి అటు జయంతితో పాటు ఇటు వర్ధంతిడు కూడా నిర్వహించకపోవడం పట్లనైతే చాలా మొత్తంలోనైతే జనాల ఆగ్రహానికి గురయ్యే పరిస్థితి ఉంది. ఇక మొత్తానికైతే అంబేద్కర్ విగ్రహానికి సంబంధించి ఇటు ఇప్పటి వరకు కూడా ఎలాంటి పూలదండ కూడా నోచుకోని పరిస్థితి అయితే మనం చూడవచ్చు. అంబేద్కర్ విగ్రహంతో పాటు పక్కనే ఉన్న పరిసర ప్రాంతాలను కూడా కనీసం విద్యుత్ దీపాలతో అలంకరించడంతో పాటు ఎలాంటి ఏదైతే కనీస ఏర్పాట్లు కూడా చేయకపోవడం పట్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే అంబేద్కర్ అభిమాన సంఘాలు కూడా చాలా మొత్తంలో ఆక్రోశాన్ని వెలగక్కుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది అయితే అంబేద్కర్ సంబంధించి అభిమానులు అంబేద్కర్ చూడనీకైతే ఇక్కడికి వచ్చి వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, మరి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
లింగంపల్లి నుంచి
లింగంపల్లి నుంచి. అంటే అంబేద్కర్ విగ్రహం చూడనీకి వచ్చారా?
చూడండి. అవును,
ఓకే అన్న, లోపలికి వెళ్ళనిచ్చిరా? మరి మేము లోపలికి వెళ్ళనిస్తున్నారా?
లోపల ఎంట్రన్స్ లేదంటున్నారు, బయట నుంచే చూసుకోమంటున్నారు. ఇంకా ఎప్పుడో
ఓకే అన్న, అంటే ఎందుకు లోపలికి వెళ్ళనిస్తలేరు అనే విషయాలు చెప్పిర్రా?
తెలియదు మరి, ఇంకా ఎందుకు ఏం చెప్పలేరు. బయటికి అంత గేట్లు లోపలేసారు, ఏం చెప్పట్లేదు. ఇక
ఓకే అన్న, అంబేద్కర్ అంటేనే స్వేచ్ఛ సమానత్వం అని చెప్తుంటారు కదా, మరి అంబేద్కర్ దగ్గరికి వెళ్ళనీకే మనకి ఈరోజు స్వేచ్ఛ లేకుండా అయిపోయింది, దాన్ని ఎట్లా చూస్తారు?
చూడాలి, మన దగ్గర పోయి చూసుకోవాలని మేము చూస్తున్నాము, కానీ ఆయన దూరం దూరంలో పెట్టేస్తున్నారు, లాక్లు వేసుకుంటున్నారు అన్ని. మనం దగ్గర ఉండి చూడాలని మేము ఆశతో వచ్చాము.
ఓకే అన్న, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక అటు జయంతితో పాటు ఇటు వర్ధంతి రెండు జరిగినా కూడా ఇప్పటి వరకు కూడా ఎలాంటి అధికార కార్యక్రమాలు చేయలేదు. అట్లే ఎలాంటి ప్రభుత్వం కూడా దీని మీద పట్టించుకున్న దాఖలాలు లేవు. ఏం చెప్తారు ఈ విషయంలో?
మాకు ఎప్పటికైనా ఇది ఓపెన్ చేయాలని మేము ఆలోచించినాము, కానీ ఈయన ఎందుకో లాక్ వేసి పెట్టారు, మా జనాలను దూరం పెడుతున్నారు. దగ్గర అంతా రాజ్యాంగం రాసి అంత పెద్ద గొప్ప పేరు తెచ్చుకున్న మనిషిని లాకేసి దూరంలో పెట్టున్నారు, ప్రజల్ని దూరం పెట్టి చూడమంటున్నారు. అలా కాకుండా దగ్గరుండి చూసుకెళ్ళ చేస్తున్నాం.
ఓకే, రేవంత్ రెడ్డి అంటేనే అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తా అని ఎలక్షన్లో భాగంగా చెప్పిన పరిస్థితి. మరి ఈరోజు అంబేద్కర్నే దగ్గరికి వెళ్ళి చూడలేని పరిస్థితులు కనబడుతున్నాయి. ఏం చెప్పదలుచుకున్నారు?
ఇక్కడ సంవత్సరం అవుతుంది, ఇంకా దానికి ఏం ప్రయోజనం లేదు, ఏం చేస్తలేరు. దగ్గరుండి చూడాలని మేము కూడా చేస్తున్నాం, కానీ ఆయన ఏం చేయట్లేదు. ఈ దీన్ని మొత్తానికి అసలు పట్టించుకుంటలేరు.
రైట్, చూశారు కదా, మొత్తానికైతే ఏదైతే అతిపెద్ద అంబేద్కర్ విగ్రహం అయితే ఈరోజు అధికార లాంఛనాలకైతే నోచుకున్న పరిస్థితి అయితే కనబడతలేదు. మొత్తానికైతే చూడొచ్చు, కంప్లీట్గా పోలీస్ బలాలతో మొత్తం కూడా మోహరించి ఎవరిని కూడా దగ్గర రానియని పరిస్థితులు అయితే ఇక్కడ కనబడుతున్నాయి. కేవలం రోడ్డు మీద ఉండి ఫోటోలు దిగే పోయే పరిస్థితులు అయితే అంబేద్కర్ ఏదైతే అభిమానులు కావచ్చు, మరే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలే కావచ్చు, పక్క రాష్ట్రం నుంచి విగ్రహాన్ని చూడడానికి తరలి వచ్చినటువంటి ప్రజలు కూడా కేవలం రోడ్ల మీద ఉండి ఫోటోలు సెల్ఫీలు తీసుకున్న పోయే పరిస్థితి అయితే ఇక్కడ మనం కనబడుతుంది. గత ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ హయాంలో నూట అరవై ఐదు అడుగుల కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించి ఇప్పటికీ చాలా రోజులు గడుస్తున్నా కూడా, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా ఎలాంటి అధికార లాంఛనాలకు వీలవ్వలేని పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే అంబేద్కర్ పట్ల ఎట్లా వ్యవహరిస్తున్నాడు అనేది ఇక్కడ కళ్ళ కట్టినట్టయితే మనకు కనిపిస్తున్న పరిస్థితులు. మొత్తానికైతే పోలీసులు కూడా కంప్లీట్గా ఇక్కడ మోహరించి ఎవరిని కూడా దగ్గర రానియకుండా ఇక్కడ ఎలాంటి శాంతి భద్రతలు కూడా విఘాతం కలగకుండా చూసుకున్న పరిస్థితులు అయితే మనకి ఇక్కడ కనబడుతున్నాయి. ఇక విజువల్స్లో కూడా చూడవచ్చు, పోలీసులు కూడా మొత్తం రోప్తో, అంటే ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే స్వేచ్ఛగా ధర్నాలు నిరసనలు తెలియజేసుకోవచ్చు అనే పరిస్థితులు ఉన్నప్పుడు ఈరోజు కనుక వర్ధంతి రోజు కూడా కంప్లీట్గా పోలీసులు బలగాలతో మోహరించి చుట్టూ ఎవరు కూడా లోపలికి వెళ్లకుండా ఉంచిన పరిస్థితి అయితే మనకి ఇక్కడ కనబడుతుంది. కంప్లీట్గా ఇక్కడ చూడొచ్చు విజువల్స్లో అంబేద్కర్ విగ్రహం అతి పెద్ద, అంటే దేశంలోనే అతి పెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని మనం ఇక్కడ ఎక్స్క్లూజివ్గా చూడొచ్చు. కంప్లీట్గా ఇప్పటి వరకు కూడా విగ్రహానికి ఎలాంటి అలంకరణ కూడా ఉన్నట్టు కూడా మనకు కనిపించని పరిస్థితి. మొత్తానికైతే జయంతితో పాటు ఈరోజు వర్ధంతి వస్తుంది. అంటే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్టు నుంచి నేటి వరకు, అంటే రెండు ఒకటి జయంతి వచ్చింది, ఇప్పుడు వర్ధంతి వచ్చినా కూడా ఎలాంటి పరిస్థితులు కూడా కనబడని పరిస్థితి అయితే మనం ఇక్కడ చూడవచ్చు. అంటే కనీసం పూలదండ కూడా అంబేద్కర్ నోచుకొని పరిస్థితి అయితే ఇక్కడ కనబడుతుంది. అంటే దళితులను బహుజనులను అయితే చాలా వరకు అవమానించినట్టయితే ఈ యొక్క సిచ్యువేషన్ చూస్తే మనకు అర్థమవుతుంది. అంటే రేవంత్ రెడ్డికి ఏదైతే బలహీన వర్గాలకు సంబంధించి దళితుల పట్ల గిరిజనుల పట్ల ఎలాంటి అవలంబన ఉన్నదనేది ఇక్కడ ఏదైతే ఈ ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తే చాలా క్లుప్తంగా మనకు అర్థమవుతుంది. ఇక పోలీసులతో పోలీసులతో పాటు సంబంధిత అధికారులు కూడా ఇక్కడ వచ్చి పర్యవేక్షణ చేస్తున్నారు. ఎవరు కూడా రాకుండా మొత్తం కూడా ఎవరిని కూడా దగ్గర రానియకుండా లోపలికి వెళ్ళకుండా ఎవరైనా ఏదైతే అంబేద్కర్ సంబంధించి ఎవరైతే అభిమానులు కావచ్చు, లేకపోతే అంబేద్కర్ సంబంధించిన సంఘాలు కావచ్చు, ఇక్కడికి వచ్చి నిరసన తెలుపట్లేదు, అల్లరి చేస్తారనే ఉద్దేశంతో ఇక్కడ పోలీస్ బలగాలు కూడా మొత్తం కూడా మోహరించిన పరిస్థితి అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు.